హలో గాయస్, ఈరోజు అయితే పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొందరికి తెలియకపోవచ్చు మేబీ. వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే మంచిగా అంతా వాష్ చేసి తీసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి కడాయిలో ఫస్ట్ కొంచెం దాన్ని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం గుప్పడి పల్లీలు తీసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ దాంట్లోనే కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలను కూడా వేయించుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకోండి. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అలా వేసుకుంటే. కొంచెం వేయించుకొని తర్వాత దాంట్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మిర్చి అండ్ టమాటోస్ని కూడా ఫ్రై చేసుకొని డైరెక్ట్గా మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. చల్లబడిపోయిన తర్వాత పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. అవి కొంచెం పేస్ట్లా అయిన తర్వాత పుదీనా కూడా యాడ్ చేసుకొని తర్వాత మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఎల్లిపాయ ముద్ద కూడా యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసి మనం పేస్ట్ చేసుకున్న దాన్ని అందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి, సరిపోతుంది. సో ఇలా వేడి వేడి అన్నంలోకి అయితే భలే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. బాయ్.